Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే మూడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమోటా ధరలు అలాగే మదనపల్లి టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మన దగ్గర తక్షణ నందక పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మందులు కావాలనుకుంటే ఈ నెంబర్ మీద, స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్ విషయానికి వస్తే మంచి క్వాలిటీ కాయలు, నాటికాయలు ఇరవై నుంచి ఇరవై ఐదు కేజీల బాక్సులు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు అయితే కొనుగోలు చేస్తున్నారు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల లోపల అయితే ఈ మీడియాలు సెకండ్ క్వాలిటీకి అయితే నాసిక్లో కొనుగోలు చేస్తున్నారు నాటికాయలు. ఇక మదనపల్లి స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే అన్ని మండీలు కలిపి చూసుకున్నా కూడా ఓ ఇంచుమించుగా ఒక పది పదహైదు శాతం అయితే తగ్గింది నా ఈరోజు స్టాక్ అయితే. మామూలుగా అయితే నిన్న అయితే ధర పెరిగింది, కానీ స్టాక్ అయితే చాలా వస్తుంది అనుకున్నాం, కానీ స్టాక్ అయితే ఈరోజు పది నుంచి పదహైదు శాతం వరకు అయితే తగ్గింది. చూద్దాం ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.